రేపు ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎట్లా ఉండే అంచనాలు ఏ రకంగా ఉన్నాయండి?
అంచనా భారీ రకంగా ఉంది. మన Prabhas అన్నని మించే మొగాడు మళ్ళీ పుట్టలేడు. ఈ ఇండియాలో ఎవరు రారు కూడా. అట్లాంటి కటౌట్ మా అన్నది పడబోతుంది ఇక్కడ. ఈ చిత్రం అయితే చాలా హిట్ కావాలని చెప్పి, బ్లాక్ బస్టర్ కాదు, మొత్తం భారీ, మొత్తం ఇండియా మొత్తం రికార్డు కొట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం అంతే.
ఓకే, ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయి సినిమాలో? ట్రైలర్ చూసారు మీరు, టీజర్?
ఇంకా ఎలివేషన్ అంటే ఇంకా చెప్పలేము ఇంకా దాని భారీ ఎత్తులో ఉంది, చాలా అంటే చాలా భారీ ఎత్తులో ఉంది అంతే.
ఓకే, టికెట్ రేటు దొరుకుతున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయా?
టికెట్ రేట్లు ఆల్రెడీ పెంచేశారు కదా,
ఓకే
లక్ష రూపాయలు కాదు, 3000 కాదు, 5000 కానీ 10,000 కానీ కొనేంత కెపాసిటీ Prabhas అన్న ఫ్యాన్స్కి ఒక్కరికి ఉంది. అట్లాంటి పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు Prabhas అన్న.
ఓకే, ఇందులో కారు హైలైట్ అయ్యే అవకాశంగా భావించవచ్చా? కారు, బుజ్జి.
బుజ్జి ఎప్పుడూ హైలైట్ అయిపోయింది, కారు కూడా చాలా హైలైట్ అయిపోయింది. అది ఆడియో లాంచ్లోనే భారీ హైలైట్ అయిపోయింది.
ఓకే రైట్, ఇంకేం చెప్తారు సినిమా గురించి?
ఏమనలేం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే అవకాశం ఉందా?
100% ఖాళీ రేపు చూసుకోండి మీరు, కటౌట్ కాదు మొత్తం థియేటర్లో చూసుకోండి స్క్రీన్లో, అట్లుంది భారీ భారీ.
ఓకే, మీ పేరన్నా?
యా, అదే సాయన ఇక్కడనే బన్సీలాల్పేట్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఇప్పుడు రేపు కల్కి సినిమా రిలీజ్ కాబట్టి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సినిమా మీద?
హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అన్న, Prabhas అన్న అంటే మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఓ హిట్.
ఓకే, చూసారా ట్రైలర్ కానీ టీజర్ చూసారా?
యా, రెండు చూసిన ప్రతి ఒక్కటి సెట్ అన్న, మస్తుంది ట్రైలర్.
ఎట్లా అనిపించింది?
ఆ విజువల్సే మస్తున్నాయి అసలు, విజువల్సే మస్తున్నాయి.
ఓకే, ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయి సినిమాలో?
హైలైట్ అసలు. ఈ అన్న సినిమా అంటే ఎలివేషన్స్ ఈ మాత్రం ఉండకపోతే ఏ సినిమాకు ఉండే అన్న. నిజంగా Prabhas అన్న ఎలివేషన్స్ అంటే మామూలుగా ఉండే అసలు. ఈ సినిమా తప్ప నాకు నిజం చెప్పాలంటే ఈ సినిమా తప్ప నేను ఏ సినిమా చూడాలి మోస్ట్లీ. Prabhas అన్న సినిమా అంటేనే గతం వచ్చేసాం గ్యాంగ్ గ్యాంగ్ అట్లా ఉంటుంది. బన్సీలాల్పేట నుంచే ఉంటాం మేము ఇక్కడ, బైబిల్ హౌస్ బన్సీలాల్పేట అని వచ్చేస్తూనే ఉంటాం. ఇక సాయంత్రం కాగానే ఇక ఇంకా వచ్చేస్తూనే ఉంటారు అందరూ.
ఓకే, అంటే అంచనాలు ఏ రకంగా ఉన్నాయి సినిమా మీద? బాక్స్ ఆఫీస్ వద్ద బద్దలు కొట్టే అవకాశం ఉందా?
చాలా ఛాన్సెస్ ఉన్నాయన్న. బాహుబలి రికార్డ్స్ కూడా డౌట్స్.